Hello welcome to movie review. Junior N T R గారికి మనందరికీ తెలిసిందే, రీసెంట్ టైమ్స్ టైమ్స్లో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఓ యాడ్ షూటింగ్లో ఇంజూరీ అయింది. ఆయన కింద పడడం వల్ల రిప్స్ ఏదైతే ఉందో ఇదంతా కొంచెం ఇంజూరీ అయ్యి రెస్ట్ బ్రేక్ టైంలో అయితే ఉన్నారు ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారు అంత సివియర్ పెయిన్తోని బ్రేక్లు ఉన్నా సరే కూడా రిషబ్ శెట్టి గారి కోసం ఎందుకు వచ్చారు? అసలు ఎన్టీఆర్ గారు ఆ ఫ్రెండ్షిప్కి ఎందుకు అంత రెస్పెక్ట్ చేస్తారు? ఎన్టీఆర్ గారు రిషబ్ శెట్టి మధ్య ఫ్రెండ్షిప్ ఎందుకు ఇంత స్ట్రాంగ్ అయింది అన్నది మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్టీఆర్ గారు ఫ్రెండ్షిప్ అంటే మనందరికీ తెలిసిందే, ఎన్టీఆర్ గారు ఫ్రెండ్షిప్ అంటే ప్రాణం ఇచ్చే మనిషి అని చెప్పి. అంటే ఇండస్ట్రీలో మామూలుగా ప్రతి ఒక్కరు ఒక హీరోకి ఇంకో హీరో హెల్ప్ చేయడం, ఒక హీరో ఫంక్షన్ ఇంకో హీరో రావడం, ఇవన్నీ కామన్. అంటే ఇది మనం ప్రత్యేకంగా దీన్ని ఎక్కువ ఇది చేసే అవసరం లేదు. బట్ కన్నడ ఇండస్ట్రీ నుంచి రిషబ్ శెట్టి గారు ఇక్కడికి రాగానే ఎన్టీఆర్ గారు అతనికి హెల్త్ బాగలేకున్నా సరే కూడా, అతను అంత సివియర్ పెయిన్తో సఫర్ అవుతున్నా సరే కూడా ఎన్టీఆర్ గారు ఎందుకు రిషబ్ శెట్టి గారు ఫంక్షన్కి వచ్చారని చెప్పేసి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్లస్ రిషబ్ శెట్టి గారికి ఎన్టీఆర్ గారికి ఎన్టీఆర్ గారు అంటే ఎందుకంత గౌరవం, ఎందుకంత ప్రేమ అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకంటే ఇవన్నీ మంచి వీడియోస్, ఇవన్నీ ఫ్రెండ్షిప్ కోసం ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం, ఇవన్నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్కి సంబంధించినవి కాబట్టి అది నాకు నచ్చి నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎందుకంటే అందరూ కూడా కృతజ్ఞత భావంతో ఖచ్చితంగా అయితే ఉండాలి. ఏదో ఒక రూపంలో మనకి ఇతరులు అవసరం పడవచ్చు, ఇతరులకు మన అవసరం పడవచ్చు. మనం వాళ్ళకి వాళ్ళ నుంచి మనం పొందేటట్టు ఉండాలి, మనం వాళ్ళకి చేసేటట్టు ఉండాలి తప్ప ఇది ఇట్లా ఏం మెస్అప్ కాకుండా ఉండాలని చెప్పేసి అయితే చెప్తున్నా. ఎన్టీఆర్ గారు మొన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు మనందరం ఎన్టీఆర్ గారిని చూసినాం క్లియర్గా. ఎన్టీఆర్ గారు కంత్రి సినిమాలో ఎన్టీఆర్ గారు ఎట్లున్నానో అట్లున్నారు ఎన్టీఆర్ గారు ప్రజెంట్ అయితే. ఆయన ఫిజిక్ కానీ ఆయన అంతా అంటే బాగా తగ్గి సినిమా కోసం ఏదైతే లుక్ కావాలో ఆ లుక్ కోసం తగ్గి కంత్రి సినిమాలో ఎన్టీఆర్ గారు గుర్తొస్తారు. కొంచెం గడ్డం ఒకటి ఎక్కువ ఉంది, బట్ ఆ look as it is Kantri cinema N T R గారే ఉన్నారు. ఎన్టీఆర్ గారు మాట్లాడుకుంటూ కూడా చెప్పారు, నేను అంత గట్టిగా అరవలేను ముందులాగా, నాకు హెల్త్ బాగలేదు, కొంచెం మీరే అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి అని చెప్పేసి. అంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ గారు రిషబ్ శెట్టి గారికి ఇచ్చిన మాట ప్రకారం ఫ్రెండ్షిప్కి ఎటువంటి అంటే తన పర్సనల్ పెయిన్ ఉన్నా సరే కూడా ఎక్కడ కూడా ఏదో ఒక విధంగా నేను రిషబ్ శెట్టికి ఉపయోగపడాలి, అట్లీస్ట్ నా మాట నేను ఆ ఫంక్షన్కి పోతే ఆయన సినిమాకు ఒక హైప్ వస్తుంది, ఆయన సినిమా కొంచెం కలెక్షన్లు వస్తాయి, ఆ రూపంగా సరే కూడా నేను రిషబ్ శెట్టి గారికి హెల్ప్ చేసిన వాడిని అవుతా అని చెప్పి ఎన్టీఆర్ గారు ఈ సాఫ్ట్ కార్నర్తో మాత్రమే రిషబ్ శెట్టి గారు ఫంక్షన్కి వచ్చారు. రిషబ్ కేవలం రిషబ్ శెట్టి గారి కోసమే. రిషబ్ శెట్టి గారు అంటే ఎన్టీఆర్ గారికి ఎంత ఇష్టమో ఎంత గౌరవమో మనందరికీ తెలిసింది. ఎందుకు ఆ గౌరవము, ఎందుకు ఆ ఇష్టం అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. లాస్ట్ టైం కర్ణాటక పోయారు ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారు మదర్ ఫ్యామిలీతోని, జస్ట్ మొత్తం ఫ్యామిలీతోని పోయారు. అక్కడ ఉడుపి కృష్ణ అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంటుంది, చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్, చాలా పెద్ద టెంపుల్, కర్ణాటకలో చాలా ఫేమస్ టెంపుల్. అక్కడ దర్శనం దొరకాలంటే కూడా చాలా రష్తో ఉన్నది. అదో కొంచెం బాగా ఎక్కువ క్రౌడ్తో ఉన్న టెంపుల్ అది. ఆ టెంపుల్ ఎన్టీఆర్ గారు మాత్రం ఎప్పటి నుంచో చూడాలి, దర్శనం చేసుకోవాలి, అతనంటే నాకు ఇష్టం, ఆ దేవుడు అంటే, ఉడిపి కృష్ణ టెంపుల్ అంటే నాకు ఒక గౌరవం అని చెప్పి ఎన్టీఆర్ గారు మదర్ కోరిక ప్రకారం ఎన్టీఆర్ గారు రిషబ్ శెట్టి కర్ణాటక వెళ్ళడం జరిగింది. కర్ణాటకలో ఎన్టీఆర్ గారు ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి, అప్పుడు ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. కర్ణాటకలో ఎన్టీఆర్ గారు ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి ఫొటోస్ కూడా మీకు పక్కన యాడ్ చేస్తా, మీకు అర్థమవుతుంది. ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం అయిన తర్వాత కూడా రిషబ్ శెట్టి గారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏమేమి కావాలో ఏర్పాట్లు అనేది చేసి, కేవలం ఇది ఎన్టీఆర్ గారికి ఆయన ఇచ్చే గౌరవం, ఎన్టీఆర్ గారు అంటే ఆయన ఎన్టీఆర్ గారి మీద ఆయనకున్న ప్రేమ. ఎన్టీఆర్ గారు ఎట్లయితే ఫ్రెండ్షిప్కి ఏదంటే అది చేస్తారో సేమ్ రిషబ్ శెట్టి గారు కూడా అంతే. అంటే వాళ్ళిద్దరికి అట్లా కుదిరింది. అది వేరే హీరోలకి అట్లా లేదంటే ఎవరి ఒపీనియన్ ఇండివిజువల్ అది. బట్ వీళ్ళిద్దరికి మాత్రం అంత మంచి ఫ్రెండ్షిప్ ఇట్లా కుదరడం వల్ల నిజంగా ఎన్టీఆర్ గారికి ఆయన అక్కడ ఏదైతే ప్రేమ చూపించిండో నిజంగా మామూలు ఆ ఫొటోస్ చూసి చాలా మంది ఆనందపడ్డారు. అబ్బా ఇట్లున్నారు కదా హీరోలందరూ కలిసి, ఇట్లుంటేనే కదా బాగుంటాయి అన్ని ఇండస్ట్రీలు. ఇప్పుడు ఈ కన్నా తెలుగు సినిమాలు అక్కడ బహిష్కరిస్తారు, అక్కడ బైకాట్ చేస్తారు, మనం కూడా బైకాట్ చేయాలి ఇక్కడ అని అవన్నీ మాట్లాడతారు. ఇవన్నీ అది సపరేట్ టాపిక్, అది అది వీళ్ళిద్దరికి సంబంధించింది కాదు. అది అది రెండు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాల ప్రజలకు సంబంధించింది, ఇద్దరు హీరోలకు సంబంధించింది కాదు. కాబట్టి మనం దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టే అవసరం అయితే లేదు. ఎన్టీఆర్ గారిని ఆయన చూపించే ప్రేమ అభిమానం ఏదైతే ఉందో దానికి మనం ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలి. మన తెలుగు హీరో అక్కడికి వెళ్తే ఆ తెలుగు హీరోని అంత మంచి గ్రాండ్గా welcome చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుడిలాగా ఒక సొంత అన్నదమ్ములాగా ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని చూసుకొని ఎన్టీఆర్ గారి మదర్ మదర్ని వాళ్ళ వైఫ్ని అందరికీ ఒక మంచి గ్రాండ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఒక మంచి హాస్పిటాలిటీ కల్పించి, అది నిజంగా రిషబ్ శెట్టి గారు ఆ విషయంలో అప్పుడే చాలా మంది అనుకున్నారు, అరే ఈయన ఎంత మంచివాడు రిషబ్ శెట్టి, అసలు ఎన్టీఆర్ గారిని ఎంత ఎన్టీఆర్ గారికి ఎంత హెల్ప్ చేస్తుండు, ఎంత మంచి ఆయన అని చెప్పి చాలా మంది చాలా పాజిటివ్ వైపు వచ్చింది. ఆ తర్వాత ఈ కాంతారా చాప్టర్ వన్ రావడం, ఈ చాప్టర్ వన్కి ప్రమోషన్లు అవసరం పడడం, ప్రమోషన్ అవసరం పడిన తర్వాత ట్రైలర్ ప్రభాస్ గారు రిలీజ్ చేసారు. మనందరికీ తెలిసింది ట్రైలర్ ఏ రేంజ్లో ఇదైందో. అంటే కాంతారాతో కనుక పోల్చుకుంటే ట్రైలర్లో కొంచెం అంత ఇది లేదు, బట్ ట్రైలర్ అయితే ఫ్రెష్గా కనుక చూస్తే ట్రైలర్ వేరే లెవెల్ ఉంటుంది. కాంతారాతో కంపేర్ చేసుకుంటే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయినట్టు ఉంటుంది, అది వేరే టాపిక్. ప్రభాస్ గారు ట్రైలర్ రిలీజ్ చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఈవెంట్ ఏదైతే ఉందో, ఎందుకంటే చాలా భారీ బడ్జెట్తో తీసిన సినిమా, ఖచ్చితంగా దీని చాలా హోప్స్ నమ్మకంతో తీసిన సినిమా. రిషబ్ శెట్టి గారే హీరో, రిషబ్ శెట్టి గారే డైరెక్టర్ కాబట్టి ఈ సినిమా ఎట్లా నిలబడాలి అని చెప్పి ఎన్టీఆర్ గారికి ఒక రిక్వెస్ట్ అడగంగానే ఎన్టీఆర్ గారికి అంత నొప్పి, ఆయన రావడానికి కారణం రిషబ్ శెట్టి గారి బిహేవియరే, వేరే ఏం లేదు ఇక్కడ. రిషబ్ శెట్టి గారి బిహేవియరు, ఎన్టీఆర్ గారు ఆ ఫ్రెండ్షిప్కి ఇచ్చే విలువ, అంత పెయిన్ ఉన్నా సరే కూడా, అంత నొప్పున్నా సరే కూడా భరించి ఎన్టీఆర్ గారు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి ఎన్టీఆర్ గారు ఎంత సపోర్ట్ చేయాలనో, ఆయన ఏది మాట్లాడాలనుకున్నా అది మాట్లాడిండు, ఎంత సపోర్ట్ చేయాలనుకున్నా అంత సపోర్ట్ చేసి రిషబ్ శెట్టి గారికి ఒక ఒక గట్టి సపోర్ట్గా నిలబడ్డాడు ఎన్టీఆర్ గారు.
ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది ఖచ్చితంగా ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం. ఫ్రెండ్షిప్ ఉంటే ఇగో ఇట్స్ ఇట్లాంటివి మనకు అవసరం ఉన్న దగ్గర మనం తీసుకోవచ్చు, మనకు మనం పెట్టాల్సిన దగ్గర పెట్టేయచ్చు, తీసుకోవాల్సిన దగ్గర తీసుకోవచ్చు. ప్రేమ అభిమానాలు అన్నక్కడికి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఈ వీడియోలో. అందుకే అంటున్నా, రిషబ్ శెట్టి గారు ఇక్కడికి వచ్చి ఆయన సినిమా అవసరం ఉంది, ఆయన సినిమాకి అవసరం పడుతుందని చెప్పి ఆయన చేయలేడు. ఆయన సినిమా బాగుంటే ఎవరు అవసరం ఉన్నా లేకున్నా వేరే లెవెల్లో పోతుంది. సినిమాని ఎవరు ఆపలేడు. సినిమాకి మంచి టాక్ వచ్చి స్టోరీ బాగుందంటే ఎవడు ఆపగలడు సినిమాని? సినిమా హిట్ టాక్ వేరే లెవెల్, అది ఇంకా దాని గురించి మనం మాట్లాడే అవసరం లేదు. బట్ ఎన్టీఆర్ గారికి పర్సనల్గా అభిమానం ఉంది కాబట్టి ఆయన హెల్ప్ చేసినందుకు, ఆయన చేసిన హెల్ప్ని ఎన్టీఆర్ గారు గుర్తుపెట్టుకొని ఆ ఫ్రెండ్షిప్కి రెస్పెక్ట్ ఇచ్చి కేవలం రిషబ్ శెట్టి గారి కోసం అంత దూరం వచ్చి అంతసేపు ఫంక్షన్లు ఉండి నొప్పిని భరించుకుంటారు. ఈవెన్ మైక్ తీసుకొని గట్టిగా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అర్థం చేసుకోండి ఒకసారి ఎన్టీఆర్ గారి సిచ్యువేషన్. మీరు ఆ విజువల్ చూసినా సరే కూడా, ఏం చూసినా సరే కూడా మీకు అర్థమవుతుంటుంది. మీకు ఆ విజువల్స్ అవన్నీ చూసినప్పుడు ఎన్టీఆర్ గారి ఇట్లా ఆ పెయిన్, ఆయన పట్టుకునే విధానం మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు. అంటే ఒకరికి మాట ఇస్తే మన కోసం ఒకరు ఉన్నారు అని అంటే వాళ్ళ కోసం ఏదైనా చేయాలన్న ఒక ఇది, ఒక క్యూరియాసిటీ, ఒక పాజిటివ్ వైబ్ ఎన్టీఆర్ గారు అయితే క్రియేట్ చేశారు. కానీ నాకైతే మంచిగా ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు అసలు వస్తారు అనుకున్నాను నేను. ఎందుకంటే మనం న్యూస్లో చూసినాం ఎన్టీఆర్ గారికి ఇంజూరీ అయింది, ఇంజూరీతో ఎట్లా వస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన ఏదైతే మాట ఇచ్చిందో ఖచ్చితంగా మాట ప్రకారం సపోర్ట్ చేయాలి రిషబ్ శెట్టి గారికి, సపోర్ట్ మద్దతు ఇవ్వాలి. అట్లీస్ట్ మన తెలుగు ఫ్యాన్స్లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ కావాలంటే ఒక మంచి ఇట్లా ఒక మంచి మార్కెట్ ఉన్న ఒక మంచి పేరున్న హీరో కనుక ఇట్లా ఏదైనా ఫంక్షన్కి వస్తే మంచి ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది అన్న ఒక కాన్సెప్ట్తోని ఎన్టీఆర్ గారు వచ్చి ఆయనకి సపోర్ట్ చేశారు. ఇట్లనే హీరోలు అందరూ కలిసి ఇట్లనే మంచిగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా పబ్లిక్ పబ్లిక్ మనం మనమే కొట్టుకుంటాం. హీరోస్ అందరూ వాళ్ళు మంచిగానే ఉంటారు వాళ్ళందరూ, వాళ్ళ కాళ్ళకి ఏం పర్సనల్గా ఏం ఉండయి. మనం కొంచెం ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసుకొని ఒకరి మీద ఒకరు వాళ్ళు అట్లా మా వాడు ఇట్లా మీ వాడు ఇట్లా అనుకుంటాం. కానీ అది రియాలిటీగా ఏం ఉండదు. అది కొంతమంది తెలియక అట్లా చేసుకుంటారు, ఇంకా దాని గురించి మనం ఏం మాట్లాడలేము. బట్ ఎన్టీఆర్ గారు అంత బాధతో కూడా రావడం నిజంగా నాకు మంచిగా అనిపించి వీడియో చేస్తున్నా. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఎట్లా అనిపించిందో వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.